అందరికీ నమస్కారం. ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఈ సంవత్సరం 3 నెలల్లో అధికారంలోకి వచ్చినటువంటి టీడీపీ పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి కడప జిల్లాలో ఏ విధంగా తన శక్తి సామర్థ్యాలను ప్రదర్శిస్తుందో పరిశీలించే ముందు, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కడప జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల వారీగా టీడీపీ, వైఎస్ఆర్సిపి బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, టీడీపీ జనసేన, బీజేపీ కూటమిగా ఉన్న నేపథ్యంలో వైఎస్ఆర్సిపి పార్టీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం గమనించబోతున్నాం. ముఖ్యంగా బద్వేల్ నియోజకవర్గాన్ని తీసుకున్నట్లయితే ఇక్కడ కూటమి భాగస్వామ్యంలో బీజేపీకి సీట్ని కేటాయించారు 2024లో. ఇక్కడ వైఎస్ఆర్సిపి అభ్యర్థి అయినటువంటి దాసరి సుధాకర్ గెలుపొందారు. అయితే ఈ బద్వేల్ నియోజకవర్గంలో సంస్థాగతంగా కూడా చాలా ప్రతిష్టమైన స్థితిలో వైఎస్ఆర్సిపి కనిపిస్తూ ఉంది. బీజేపీకి ఇక్కడ అసలు ఉనికే లేదు. మొత్తం మీద భాగస్వామ్యంగా, కూటమిలో భాగస్వామ్యంగా టీడీపీకి ఉన్నటువంటి బలాన్నే బీజేపీ ఇక్కడ తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ సంస్థాగతంగా కానీ ఈ నియోజకవర్గంలో కానీ బీజేపీకి అంత బలం లేదు. టీడీపీ సహకారంతో బీజేపీ కొన్ని ముందడుగులు వేస్తుంది. అంటే ఇక్కడ బీజేపీ అభ్యర్థి కూడా అప్పటి వరకు టీడీపీలో ఉన్న అభ్యర్థినే బీజేపీలో కూడా పంపించడం జరిగింది. మొత్తం మీద చూసినట్లయితే పార్టీ మారినా అభ్యర్థి అయితే మారలేదు. ఇలాంటి పరిస్థితుల్లో బద్వేల్లో జరిగినటువంటి ఎన్నికల్లో 2024లో ఒక సునామీ వచ్చింది. కూటమి సునామీ వచ్చినప్పటికి కూడా బద్వేల్లో వైఎస్ఆర్సీపీ గెలవడం జరిగింది. అంటే బద్వేల్లో చాలా సమర్థవంతమైన గట్టి నాయకత్వం వైఎస్ఆర్సీపీ కనిపిస్తుంది. అదే ఇప్పుడు పరిస్థితుల్లో కూడా కొంత ముందడుగులో వైఎస్ఆర్సీపీ బద్వేల్ నియోజకవర్గంలో కనిపిస్తూ ఉంది. మరొక నియోజకవర్గం కడప. కడపకు వచ్చినట్లయితే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రెడ్డెప్ప గారి మాధవి ఉన్నారు. ఈమె చాలా యాక్టివ్ పర్సన్ గా ఉన్నారు. ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా ముందు అక్కడ ప్రత్యక్షం అవ్వడం, పార్టీని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి. ఎందుకంటే కడప జిల్లాలో వైఎస్ఆర్సిపి 2024లో ఎక్కువ సీట్లు కోల్పోయినప్పటికీ కూడా చాలా బలమైన ప్రతిష్టమైనటువంటి కార్యకర్తలు కానీ నాయకులుగా ఉన్నటువంటి జిల్లా. అలాంటి జిల్లాలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రెడ్డప్ప మాధవి పార్టీని అభివృద్ధి చేసేదానికి పార్టీలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకోవడానికి రాత్రింబొగుళ్ళు కష్టపడుతున్నటువంటి నాయకుల్లో రెడ్డప్ప గారు మాధవి గారు కూడా ఒకరని చెప్పాలి. కడపలో ఈమెకి ఉన్నటువంటి బలం కన్నా కూడా మొన్న టీడీపీకి వచ్చినటువంటి ఏవ్ కారణంగా ఈమె అత్యధిక మెజార్టీతో గెలపడం జరిగింది. అయితే ఈమెకి ప్రత్యర్థిగా ఉన్నటువంటి అంషద్ బాషా గారు, ఈయన కూడా చాలా సమర్థవంతంగా ప్రజల్లోకి వెళ్ళేటువంటి నాయకుడు. వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి ఆ స్థానిక బలం కూడా అదనంగా చేకూరుతుంది. మొత్తం మీద ఇక్కడ పరిశీలించినట్లయితే కొంత మాధవి గారు ముందడుగులో ఉందన్నట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే ఇంకా ఇంకా ముందుకి వెళ్ళే కాలాన్ని బట్టి, అక్కడ పరిస్థితుల మార్పులను బట్టి ఎలా జరుగుతుందనేది మనం పరిశీలించాలా. ప్రస్తుతానికి ఇక్కడ టీడీపీ చాలా ముందడుగులో ఉన్నట్లు మనకు అనిపిస్తుంది. మరొక నియోజకవర్గం పులివెందుల. పులివెందులలో చూసుకున్నట్లయితే ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకుడు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. పులివెందుల రాజకీయాల్ని మనం ఒక్కసారి పరిశీలిస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయాల్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి, పులివెందుల నియోజకవర్గం ఆయన ఎంచుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు మాత్రమే ఈ నియోజకవర్గంలో ఎన్నిక కాబడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇది దీన్ని ఏం చెప్పాలంటే నియోజకవర్గం వాళ్ళ సొంత ఇల్లులాగా తయారు చేసుకోగలిగారు. అలాంటి నియోజకవర్గంలో అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి బలం ఏ విధంగా ఉందో ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఆయనకి ప్రత్యర్థిగా మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి. అయితే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అంటే ఎవరికి అర్థం కాదు. బీటెక్ రవి అంటే ప్రతి ఒక్కరూ గుర్తుపట్టేటువంటి నేము బీటెక్ రవి. బీటెక్ రవి ఎంత సమర్థుడైనా అంతకు మించి పులివెందుల్లో వైఎస్ఆర్ ఫ్యామిలీ చాలా సమర్థవంతంగా ఉంది. కావున ఈ కారణాల చేత పులివెందుల్లో ఇంకా కొంతకాలం వైఎస్ఆర్సీపీ చాలా ప్రతిష్టంగా ఉండబోతుంది. జగన్ గారి యొక్క బలానికి ఈ నియోజకవర్గంలో ఎలాంటి డోకా కనిపించడం లేదు. ముఖ్యంగా ఇక్కడ పులివెందుల్లో జడ్పీటీసీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఆ జరిగే ఎన్నికల్లో ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ వ్యూహ ప్రతివ్యూహాలు కూడా పొందుతున్నారు. వాళ్ళ యొక్క బలాలకు కూడా పరీక్షగా భావిస్తున్న సందర్భంలో పులివెందుల్లో మాత్రం ఎప్పటికీ కూడా వైఎస్ఆర్ ఫ్యామిలీ యొక్క శక్తి సామర్థ్యాలు చెక్కు చెదరలేదనేది మా పరిశీలనలో తేలినటువంటి అంశం. మరొక నియోజకవర్గం కమలాపురం. ఇక్కడ ఎమ్మెల్యేగా పుత్త కృష్ణ చైతన్య రెడ్డి గారు ఉన్నారు. ఈయన యంగ్, తొలిసారిగా ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి పోచిమరెడ్డి రవీందర్ రెడ్డి గారు ఉన్నారు. ఈయన జగన్ గారికి స్వయాన మేనమామ గారు. ఇక్కడ కూడా 2024లో ఓటమి చెందినప్పటికీ కడపలో ఉన్నటువంటి అది కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్సీపీ కానీ వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఉన్నటువంటి ఓట్ బ్యాంకు అభిమానులు కూడా కమలాపురంలో కూడా చాలా పెద్ద నెట్వర్క్ కలిగినటువంటి పార్టీగా వైఎస్ఆర్సీపీ ఉంది. మొత్తం మీద ఇక్కడ చూసినట్లయితే 2024లో కృష్ణ చైతన్య రెడ్డికి ఉన్నటువంటి మద్దతు కొంచెం తగ్గినట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే రవీందర్ రెడ్డి గారు పోటీ చేస్తారా లేకపోతే కొత్త వ్యక్తిని ఈసారి రంగంలో దించుతారనేది ఇంకా కన్ఫ్యూజన్ గా ఒకటి ఉంది వైఎస్ఆర్సీపీలో. మొత్తం మీద చూసినట్లయితే కమలాపురంలో ఒక అడుగు ముందుగా వైఎస్ఆర్సీపీ కనిపిస్తూ ఉంది. మరొక నియోజకవర్గం జమ్మలమడుగు. జమ్మలమడుగులో ఆదినారాయణ రెడ్డి బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక్కడ సుధీర్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈ సుధీర్ రెడ్డితో పాటు రామసుబ్బారెడ్డి ఎమ్మెల్సీ ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ పార్టీల కన్నా కూడా ముఠా తగాదాలు, ముఠా నాయకత్వాలు ఎక్కువగా పనిచేస్తున్నటువంటి నియోజకవర్గం జమ్మలమడుగు. జమ్మలమడుగులో సంస్థాగతంగా ఆదినారాయణ రెడ్డి గారు ఎంత బలంగా ఉంటారో రామసుబ్బారెడ్డి గారు కూడా అంతే బలం ఉంటాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి సుధీర్ రెడ్డి కూడా బలమైనటువంటి వ్యక్తిగా చెప్పాలి. మొత్తం మీద చూసినట్లయితే ఇక్కడ బీజేపీ అనే పార్టీ పెద్ద బలమైనటువంటి పార్టీ కాదు. ఇక్కడ ఆదినారాయణ రెడ్డి గారి బలము, టీడీపీకి ఉన్నటువంటి బలంతోనే ఈ సీట్ని గెలవడం జరిగింది. మొత్తం మీద చూసినట్లయితే పార్టీల పరంగా చూసినట్లయితే జమ్మలమడుగు వైఎస్ఆర్సీపీకి కొంచెం అనుకూలంగా కనిపిస్తుంది. మరొక నియోజకవర్గం పొద్దుటూరు. పొద్దుటూరులో సీనియర్ నాయకుడు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయన యాక్టివ్ పాలిటిక్స్ కొంత దూరంగా ఉండి 2024 ముందే తెలుగుదేశం పార్టీలోకి చేరి ఆ సీటు తీసుకోవడం జరిగింది. ఈయన తన పంతాలో తాను పోతూ ఉన్నాడు. మొత్తం మీద చూసినట్టయితే ఇక్కడ ఆయనకు ప్రత్యర్థిగా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా రాసమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. ఈయన చాలా యాక్టివ్ పర్సన్, జనాల్లోకి వెళ్ళడం, బాగా కలిసి పనిచేసేటువంటి వ్యక్తిగా రాసమల్లు రెడ్డి గారికి మంచి పేరుంది. మొత్తం మీద చూసినట్లయితే వరదరాజు రెడ్డి గారికి కూడా వీళ్ళిద్దరు కూడా సమవుజ్జీలుగా మనకు పొద్దుటూరు నుంచి కనిపిస్తూ ఉన్నారు. మరొక నియోజకవర్గం మైదుకూరు. మైదుకూరులో పుట్టా సుధాకర్ యాదవ్ గారు టీడీపీ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఈయన గతంలో మాజీ టీడీటీ చైర్మన్గా గారు పనిచేశారు. ఈయన టీడీపీలో చాలా గట్టి నాయకుడు. దాంతోపాటు పార్టీకి కూడా ఈయన పట్ల విశ్వాసం కలిగినటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తాయి. మరొక పక్కన వైసీపీలో రఘురామరెడ్డి గారు, శెట్టిపల్లి రఘురామరెడ్డి గారు పనిచేస్తున్నారు. మొత్తం మీద వీళ్ళ మధ్య కూడా టక్కా ఫోర్ హోరాహోరీగా జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద మైదుకూరులో చూసినట్లయితే ఎప్పుడు కూడా మైదుకూరు రాజకీయాల్లో నువ్వా నేనన్నట్లు జరుగుతున్నాయి. ఇప్పుడు పరిస్థితులు కూడా మైదుకూరులో ఇంచుమించు అలాగే కనిపిస్తూ ఉంది. మొత్తం మీద కడప జిల్లా చూసినట్లయితే టోటల్గా కొంత గ్రాఫ్లో వైఎస్ఆర్సీపీ ముందు కనిపిస్తూ ఉంది. అది ఎందుకంటే ప్రభుత్వం పైన వచ్చేటువంటి వ్యతిరేకత కొంతున్నా, అయ్యో కొంత మా ప్రాంతం వైఎస్ఆర్ కుటుంబానికి ఫస్ట్ నుంచి విధేయతగా ఉన్నటువంటి ప్రాంతం అన్న ఫీలింగ్లో ఉన్న ప్రజలు కూడా కనిపిస్తూ ఉన్నారు. మొత్తం మీద చూసినట్లయితే కొంత గ్రాఫ్ వైఎస్ఆర్సీపీ ముందడుగులో కనిపిస్తూ ఉంది కడప జిల్లాలో. మొత్తం మీద ఈ పరిస్థితి ఇలాగే కొనసాగుతుందా, లేకపోతే అధికార పార్టీ ఏమైనా మార్పులు చేర్పులు చేసుకొని ఆ వ్యూహాలను ఇరుడు చేయగలగదా అన్న పరిస్థితులు ముందు ముందు మనం పరిశీలించబోతున్నాం. మొత్తం మీద చూసినట్లయితే ప్రస్తుత పరిస్థితులు చూసినట్లయితే వైఎస్ఆర్సీపీకి కొంత అనుకూలంగా కనిపిస్తుంది. ఆ అనుకూలత ఎంత ఏమిటి అనే విషయాలు నెక్స్ట్ వీడియోలో మనం చర్చించుకోబోతాం. అంతవరకు మా సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు లైక్ చేయండి, ఇదే విషయాన్ని నలుగురికి షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.